నేను డాక్టర్ కల్పన, సిహెచ్సి పత్తికొండ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నానండి. పత్తికొండ హాస్పిటల్లో జనాలకు ఇప్పుడు మలేరియా, డెంగ్యూ సీజన్ ఉండడం వల్ల వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ, మనం ఎలా జాగ్రత్తలు పాటించాలి, ఆ, దోమల నెట్ వాడుకోవడము, ఆ, వాటర్ స్టాగ్నెంట్గా ఉండకుండా చూసుకోవడము, వాటిపైన కొంచెం ఆయిల్ కానీ కిరోసిన్ కానీ చల్లడం జరిగి చేయడం అని ఆ, వంటివి వాళ్ళకి ఆ, జనాల్ని ముందే ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది వాళ్ళకి. ప్లస్ ఇప్పుడు కొంచెం డైరియా సీజన్ ఉండడం వల్ల వాళ్ళకి జాగ్రత్తలు ఎలా పాటించాలి గోరువె అనేవి కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. గోరువెచ్చని నీరు తా తీసుకోవాలి. తర్వాత ఎలాంటి పడితే అలా ఫుడ్స్, బయట ఫుడ్స్ తీసుకోకూడదు. ఇంట్లో వాటివే, ఇంట్లో వండినవే వాడు తీసుకోవాలని చెప్తున్నాము. వాటర్ సోర్సెస్ ఎక్కడైనా బయట ఉం- ఉంటే కంటామినేటెడ్ కాకుండా చూసుకోవాలని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. తర్వాత సిహెచ్సి పత్తికొండలో ప్రతి మూడో శనివారం క్లీన్లీనెస్ ప్రోగ్రామ్, స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ కింద నీట్నెస్ గురించి మొక్కలు నాటడము, మరి క్లీన్లీనెస్ గురించి ఈవెన్ ప్రజలకి అవేర్నెస్ దాంట్లో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ, ఇప్పుడు పత్తికొండలో సేవలు ఆ, ఇంతకుముందు కంటే చాలా మెరుగైన సేవలు అందుతున్నాయి. ఓపీ కానీ, ఐపీ కానీ, deliveries, family planning operations, C sections ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఆ, సో ప్రజలు ఆ, ఈ మా సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.